Chowdeshwari, ఆహా చౌడేశ్వరి, నీలి పట్టుపు చీర సోసుగా కట్టి మరిబొమ్మ ముక్కుకు ముక్క పుడక తొడిగి నీలాల కురులకు సామ్రాణి పొగవేసి సొగసైన నడుముకు వడ్డానము పెట్టి కందిరీగకే కన్ను కుట్టేలా కను బొమ్మలు చూడు, చంద్ర బింబమును ఆకర్షించు రూపము చూడు, జల్లు జల్లుమని నీ కాలి మువ్వలు సైతం పరవశించిపోయేనే, జల్లు జల్లుమని నీ చేతి గాజులు సంగీతమాయనే, పట్టు చీర కట్టిన పుత్తడి బొమ్మ నీకు సాటి ఆడ పరుసులెవ్వరమ్మా. ఈ పుణ్యభూమిపై నీ పాద స్పర్శ తగలగానే పంట చేనులు సైతం పచ్చగా మారేను, జలాశయాలు సైతం పరవళ్లు తొక్కేను, శతకోటి జీవప్రాణులకు ఊపిరి పోసేవే అమ్మా జగదాంబ, కష్టాలను గడితీర్చే కాళికాంబ, అందముగా నందవరమందు నెలకొన్న నైగదాంబ, శ్రీ సద్గురు నికురాంబ, శ్రీ వీరచోడు.
వర్లకై సాక్షి వచని కటాక్షమేది రమణీయ వరశక్తి కాశీదాసునకిచ్చి ప్రజ్ఞ నేర్పినట్టి ప్రతిభ ఏది నందాపురంగా. మహా చౌడేశ్వరి, మహా చౌడేశ్వరి, గడలేరి మెడగుండె కత్తెర వైద్యున్ విక్రమార్కుడిగాంచి వచ్చినావు. కై తప్పి అడిగిన కాశీదాసుని మాట వీటర్పదాటాంగం ఇచ్చినావు. కాశీ నుంచి నీలవగ నందవరం బ్రాహ్మణులకు సాక్షి పలికినావు. ఘోరాసుర ఘోర రాక్షసుల ముందొచ్చినవే కనచినావు. ఆహా, నీ పాటి దైవము విడిగలదే పరమ భయంకర శక్తి వైకుంఠపడి తల్లి అందముగా నందవరమందు నెలకొన్న నైకదాంబ సద్గుణ నిగురాంబ శ్రీ వీర చౌడమాంబ.
ఆ చౌడేశ్వరి త్రిశూలబాజు పదేశిని వియోగ సంహార రూపిణి నానాశాస్త్ర ప్రయోగ సంహార రూపిణి బ్రహ్మవు నువ్వే, విష్ణువు నువ్వే, పరశువు నువ్వే, అమ్మవు నువ్వే, జోగులాంబవు నువ్వే, ఇంద్రా అగ్ని యమా నైరుతి వరుణాభవ్య విజయ ఈశాన్య అష్ట దిగ్బంధిని పరమంత్ర పరయంత్ర పరతంత్ర పరాటక పరకబట్టు పరయోగ పర జపాలు నీ పేరు చెప్పితే చింది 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 కట్టు దండధారణ త్రిపుర భయంకరి త్రిపుర సుందరి అందముగా ఈ నందవరమందు నెలకొంటివో నైకలాంబ సద్గురు నిపురాంబ శ్రీ వీర చౌడమాంబ.
మహా చౌడేశ్వరి, మహా చౌడేశ్వరి, లలితా కాశీపురి, లావణ్యమున నీవు, వాల్మీకమున నీవు వెడలి వచ్చినావు. రవిచంద్రుని లెస్సగా అందుగా సవరించి అంబుద్ధి గర్వంబులు అణచినావు. కనకాద్రి ఇరుసుగా గానును సవరించి నభము గడగడ వణుకు నడచినావు. మహిషాసుని బట్టి మహిళలుగా కొట్టి ప్రణములో బిడబొబ్బ పెట్టినావు. బలిరేని రౌద్ర దృష్టి బ్రహ్మాల వశముగాక ఇతరులు కందుమ నలివియగునే బ్రోవే వేగ లావనూరి పురహరి భాగ్య నిగురాంబ అందముగా వరమందు నెలకొన్న నైకదాంబ సద్గుణ నిగురాంబ శ్రీవీర చౌడమాంబ.
ఆ చౌడేశ్వరి, ఆ చౌడేశ్వరి, ఆర్కున్న వైరులను మర్దించ మరి నువ్వే, దేవాది దేవతలకు దిక్కు నువ్వే, ఆడ శూన్యమరుగుగా కుండగ నువ్వే, పటమారు మాయలకు మాట నువ్వే, కండకుల బట్టిగా చేసి నువ్వే, ఇంత చిక్కిన వేళ జంట నువ్వే, కాశ్మీర దేశాన కంట దుర్గై నువ్వే, చిరకాలం మా వ్రతం నువ్వే. ఇంత ధైర్యంబు ఇంత ధైర్యంబు మాకిచ్చినప్పుడే కాంతా మాకేల మధ్యలోన చింతనంబు ప్రథమ గంధర్వ కిన్నరులు ప్రసతిన్న నమ్మినామమ్మ ఎప్పుడు నైగరాంబ సద్గురు నిపురాంబ శ్రీ వీర చౌడమ్మ.
చౌడేశ్వరి ఆహా చౌడేశ్వరి పలక చాటించితే పగిలే భూమండలం, కులగిరి పర్వతం కృంగెదరడి, చక్రము తిప్పితే చుక్కలన్నీ ఊరాలే, బ్రహ్మ రాక్షసులకే బెదురు పుట్టే, శూలమ్ము తిప్పితే అసురుని గుండెలు పగిలే, ఆకాశ ముడిచిల్లే నేల కొరిగే, దేవతా దేవేంద్ర ఉన్నత చక్రుచ్ఛేదన ఉద్దండ వీరభద్ర అందముగా ఈ నందవరమందు నెలకొంటివో నైకదాంబ సద్గురు నికురాంబ శ్రీ వీర చౌడమాంబ.